ఇలాగే లీకే ప్రాబ్లం ఏర్పడతాయి.
ఏ రకంగా ఉండాలి, ఎట్లా లేక లేదా.
హలో,
అద్దాల గురించి ఐదు వేలు ఇస్తే పెడతాడట నాకు అద్దాలు.
ఎవరు?
ఎవరంటే ఆయనకి ఇచ్చిన వాళ్ళు అప్పుడు ఇచ్చిన అది కాంటాక్ట్ గన్ గణేష్ ఏమో వాళ్ళ పార్ట్నర్ వాళ్ళు.
కాంట్రాక్ట్ పట్టుకున్నారు. గణేష్. గణేష్ గణేష్.
ఈ గోస గోసలు ఎత్తు దేనికి లిఫ్ట్ గురించి భయం ఉన్నది. ఈ ప్రమాదకరంగా ఉంటాయి. ఈ ప్రమాదాలకి అడ్డం పడ్డా కూడా ఏం చేస్తామంటే చచ్చిపోతారు.
నీళ్ళు మొత్తం ఆగుతున్నాయి పైన.
చాలా మీద మాకు నీళ్ళ ప్రాబ్లం బాగుంది. ఒక్క బిందె నీళ్ళు లేకపోతే చేతులు కడుక్కోక ఖాళీ ప్లేట్లన్నీ తిని ఆడబెట్టుకుంటున్నాం. మొన్న మూడు రోజులు నీళ్ళు రాకపోతే మొత్తం ఎంగిలి పళ్ళాలు ఆడబెట్టుకొని ఖాళీలు కడుక్కొని ఉన్నట్టు ఉన్నాం. అట్లా పరిస్థితి ఉంది. ఎత్తుకొని మీదకి ఎక్కితే దమ్మొస్తుంది. నీళ్ళు కిందికెళ్ళి ఎత్తుకొని పోదామన్నా కింద నీళ్ళు కూడా లేవు. ఆ పరిస్థితిలో మేము బ్రతుకుతున్నాం. ఏ కాల్ చేసి ఎటన్నా పోదాము అని అనుకుంటున్నాము, కానీ కిరాయి కట్టలేక వెళ్ళక అందులోనే ఉంటున్నాము. ఉన్ననాడు చేసుకుంటున్నాం, కడుక్కుంటున్నాం, లేనాడు అడబెట్టుకుంటున్నాం. పరిస్థితి ఘోరంగా ఉంది. కొంచెం దయచేసి
ఆరు నెలలు అవుతుంది బోర్ వేసిండ్రు. బోర్ దేనికి వేసిండ్రు? ఆ బోర్ల నీళ్లు రావు, ఏం రావు. ఏమటికి వేసిండ్రు? ఆ రోజు కూడా మేము పంపించమని అంటే మా బో- మోటార్ని అసలు పంపించేదాకా పట్టుబట్టిర్రు. మేము పైసలు వేసుకుంటామన్నాం, ఓట్లప్పుడు వస్తారు, మేమున్నాము మేమున్నామని. మరి ఇప్పుడు మా నీళ్ళ పైసలు ఎవరు పట్టించుకోవాలి? ఎవరు పట్టించుకోవాలి? ఏ నాయకులు పట్టించుకోవాలి? నీళ్ళు లేకుండా చచ్చిపోతారు, బతుకుతారా మనుషులు? ఒక కడుపు నిండా ఒక పూట అన్నం లేకుంటే బతకరు, నీళ్ళు లేకపోతే బతకలేరు. ఇంకా ఎప్పుడు అర్థమవుతుంది ఈ మనుషులకు? అర్థం కాదు ఇవి.
ఇలా సాధారణ కన్నా పింఛను కూడా షార్జ్ చేస్తలేరు. ఇంకా
నానుతున్నాయి, నీళ్ళు కారుతున్నాయి.
అయితే ఉండట్లేవు.
బాత్రూమ్లలో, ఇండ్లల్లో, నీళ్ళల్లో
జారి
అదని వస్తుంది, నీళ్ళల్లో వంటలు, నీళ్ళలోకి వెళ్ళేస్తున్నాం. చల్లగా వస్తుంది. ఇక మరీ ఘోరంగా అయిపోయింది పరిస్థితి.
గుడిసెల కన్నా హీనంగా ఉన్నాయి కట్టించినవి.
గుడిసెలైనా మంచిగా
గుడిసెలన్నా మంచిగా ఉంటాయి కూడా, గుడిసెల కంటే అభిమానం మంచిగా కప్పుకుంటే మంచిగా కవర్తోటి కప్పుకుంటే.
డబుల్ బెడ్రూమ్ మంచిగా కట్టినాం. మరి ఉన్న ఇల్లు కూడా
మాది మాకు మనిషికొక మనిషికొక రూమ్ కట్టించినా కానీ
ఇంకా జాగిచ్చినా కానీ
దీనికి కులానికి ఒకళ్ళకి ఇచ్చి లొల్లులు.
ఇవి ప్లాట్లు ఉన్న ప్లాట్ల మీద కట్టిండు, ఉన్నాయి పట్ట కాగితాలు. అవి వీటి మీద ఒకటి మీద ఒకటి కట్టిండు. గుడిసెకు బదులు పెట్టిండు. ఏ- ఎట్లా ఉండత్తలేదు, చేయత్తలేదు, లడాయిలు, రోగాలు.
బాత్రూమ్ లో పైపులు వలుగుతున్నాయి. అవి ఎట్లా పెట్టిండ్రో తెలియదు. బాత్రూమ్ లో పైపులు వలుగుతున్నాయి, లాట్రిన్ లో పైపులు వలుగుతున్నాయి, చిటా చిటా పోతూనే ఉన్నాయి. మేము.
ఇలా వాయి తీసుకో, వాయి తీసుకో.
ఈ కలెక్షన్ ఇచ్చారు ఆయన, ఇది కలెక్షన్ ఇచ్చిన డేంజర్లో ఉంది జోన్.
ఒక్కనాడు వేసిందాడు వచ్చింది అంతే.
నీళ్ళు లేవమ్మా, నీళ్ళు ఏందాక ఏం చేస్తాం?
వచ్చింది జరసేపు వచ్చింది, మళ్ళీ వేయలేరు ఇక.
ఆ. మొత్తం ఎటు పోయింది మరి?
ఆ?
ఇది స్టార్టర్ లేదు.
ఇక అది కట్ట ఎత్తలేరు, వత్తలేవు, ఆ బోర్ కూడా వత్తలేరు.
స్టార్టర్ లేదు ఇలా.
ఆ, అదేనే.
మీకు నీళ్ళు వస్తలే సరే ఎన్ని రోజులే?
వత్తలేవు మొత్తానికి. అది వేసి నుంచి ఒకసారి అది వేసి మళ్ళీ రోజులు అవుతుంది.
ఎన్ని రోజులే అమ్మా అది? అందాదా?
అందాజ ఐదు ఆరు నెలలు అవుతుంది.
అబ్బా గట్లే ఉందా?
అట్లే ఉంది.
అంటే తూతు మంత్రంగా నీళ్ళతో చాలా ఇబ్బందా?
మస్తు ఇబ్బంది అవుతుంది, కరెంట్ లేదు, ఏం లేదు. ఆ, మీదకి ఎక్కన్నాడు మాకు గోస అవుతుంది, నీళ్ళ మస్తు గోస అవుతుంది, మస్తు ఇబ్బంది అవుతుంది మాకు.
ఉమ్.
చుట్టూ ఖాయా దుకాణం
ఇది డ్రైనేజ్ సమస్య. ఇది ఈ డ్రైనేజ్ ఇంతవరకు చేయకపోవడం వల్ల ఇలా చెత్త చెదారం చూసినాం, ఎంత ఘోరంగా ఉంది. దీనివల్ల పరిస్థితి ఆ, ఇది ఎవరు పట్టించుకుంటారని చెప్పేసి ప్రజలు ఆందోళన చెందుతున్నారు. ఇక్కడ చూడండి, ఇది కళ్ళ ముందు కనబడుతుంది మనకు, ఇంత నిండుగా నీళ్లు నిండి ఇది ఇంతవరకు తీయకపోవడం చాలా బాధాకరం. ఇక్కడ అసలు మనుషులు ఉన్నామా లేదా అని వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. ఈ ప్రశ్నకు జవాబు చెప్పాలి. ఉమ్, ఇంత ఘోరమైన పరిస్థితి ఏంది? కనీసం ఇది తీయకపోవడం చూడు ఎంత ఘోరం ఉందో. ఈ కనీసం మేము ఇక్కడ బతకన్నా వద్దా, ఉండాలన్నా వద్దా అని వాళ్ళు
దించిర్రు, నీళ్ళు వస్తలేవా?
వస్తలేవు, మొత్తానికి వస్తలేవు.
వస్తలే వస్తలే.
నేను అన్న బ్లైండ్, నాకు నీళ్ళు వస్తలేవు, మాకు బాగా తిప్పలు అవుతుంది. నాకు ఎక్కడ కింద లేక నాకు దెబ్బలు బాగా తాగుతున్నాయి, ఘోరం అవుతుంది. కింద నాకు బాగా ఇబ్బంది అవుతుంది, నాకు నీళ్ళు చక్కగా వస్తలేవు. మళ్ళీ నాకు ఇట్లా ఎటు ఎటు వెళ్తే నాకు దెబ్బలు బాగా తాగుతున్నాయి, మొన్న తాకింది నాకు దెబ్బలు. అందుకే నాకు ఇబ్బంది బాగుంది. మీరు దయచేసి నాకు కొంత సాయం చేయండి. నాకు మొన్న
సైడ్.
అట్లా.
ఏ ఇబ్బంది?
ఇబ్బంది ఉంది, మోల్డ్ క్లీన్ చేస్తలేరు, వాటర్ వర్షాలు వస్తే జ- దోమలు.
పాములు వస్తున్నాయి.
అసలు మేము ఎట్లుంటాం ఈ డబుల్ బెడ్రూమ్లలో? కట్టించినాము డబుల్ బెడ్రూమ్లో నూకిపోయినామంటే అయిపోతుందా సార్? మాకు కూడా మా ఆరోగ్యాలు చూడాలి కదా. వాసన వస్తుంది, మా డ్రైనేజీలు, ఆ మోటార్ పోతలేవు. ఇక్కడ సఫాయిలు ఇట్లా ఎవ్వరు ఉండరా? పట్టించుకోరా ఇక? అసలు ఎవరు పట్టించుకునే వాళ్ళు ఎవరు అసలు మరి?
అద్దాలు పెడతా అంటే అద్దాలు పెట్టు,
అద్దాలు పెడతలేరు, ఏం లేదు.
ఒక్కటి లేదు సదుపాయం సరిగా లేనే లేవు. ఎవరు పట్టించుకుంటారు మా గురించి?
నీళ్ళు కారుతున్నాయి మీదికెంచాలి కిందికి పదనొస్తుంది మొత్తం ఇల్లంతా.
ఏడా మీదికే ఏ స్లాబ్ కారుతుందా?
ఆ, మీదికెంచాలి. ఆ, కారుతున్నాయి.
లీక్ అవుతున్నాయా?
మొత్తం పచ్చిగా అయింది.
అయితే మొత్తము ఇక ఒక్క చినుకు పడంగానే జర వాతావరణం చల్లబడంగానే నీళ్ళ
ఆ, మొత్తం పచ్చిగా అయింది. మొత్తం పదన అవుతుంది ఇల్లంతా.
గోడ గోడల పొంటి
గోడల మొత్తం కింద
ఇంట్లో కూడా
లోపలనా?
మొత్తం
పైపులు కూడా పగిలిపోయినాయి అన్న.
కింద మూడో అంతరం మీద వట్టిదే నీళ్ళు అయినట్టు అవుతుంది.
ఉమ్.
పచ్చిగా మొత్తం ముద్దలు కట్టించిన వాడు కట్టించిన అంటాడు గంతే ఇల్లు.
పైపులు సగం
ఇప్పుడు ఈ బోరేసి ఎన్ని రోజులు ఇప్పుడు ఇది మనం కూడా
ఐదు నెలలు అయితే లేదా?
మన షటర్ ఎట్లా
పనిచేస్తలేదు.
ఆ. వేసిన-
అది వేసినప్పుడు అది కూడా మస్తు లొల్లి చేసినాము. ఇంకొక రెండు మూడు ఫీట్లు దించుండ్రి దించు- అని మేము ఇక్కడ నిలబడితే లో- సాయంత్రం దాకా లొల్లి చేసినాం సార్. దించురు, మేము డబ్బులు కట్టుకుంటామని చెప్పినాం, అయినా కానీ తీసుకుని వెళ్ళిర్రు.
ఉమ్.
దాన్ని ఆ కొంచెం పదం రాగానే పడ్డది, బోంటర్ పడ్డది అని చెప్పి మీరు ఫిడి చేసిర్రు అంతే. అది ఇక నీ వాటర్ వస్తలేదు, ఒక్క రోజు కూడా ఆన్ చేయలేదు దాన్ని.
ఉమ్.
ఒక రోజు ఆన్ చేసి నాలుగైదు బిందెలు వచ్చినాయి, ఫోటో కొట్టుకున్నారు, వెళ్ళిపోయింది అంతే.
ఆన్ చేసి పడ్డ ఇట్లా తింటూరు.
మీ ఇష్టం ఉంటే
మళ్ళీ ఇల్లు అయితే ఎత్తలేము.
చిన్నపిల్లలు
చిన్నపిల్లలు రోడ్డు మీద ఆడుతుండ్రు,
పాములు తేలు తిరుగుతున్నాయి.
లైట్లు అయితే ఉండాలి.
ఆ, మాకు సిమెంట్ కూడా పోయలేరు ఆడ రూమ్ కాడ.
లైట్లు వస్తలేవు రాత్రిపూట?
మూడు రోజుల నుంచి
ఇగో లైట్లు వస్తలేవు, ఆడ సిమెంట్ పోసేటోళ్ళు లేరు, ఏం లేదు. పాములు తేళ్ళు వస్తున్నాయి.
పాపం దిగరాకుండా ఉంది ఆమె.
పాములు తిరుగుతున్నాయి. నిన్న రెండు చంపినాం పాములు, కిందనే ఉంటాం.
రోడ్డు పంట రోడ్డు పంట తీసేసిపోతారు. అదంతా గడ్డి అట్లనే ఉంది. దానివల్ల మొన్న మా
ఏం రాకుంటే
కనీసం అద్దాలు కూడా లేవు ఏ డోర్ కూడా. అలాగే వర్షం పడి రాత్రిపూట పిల్ల పిల్లలు చక్కగా పస్తులు పండుకోకుండా రోజులు ఉన్నాయట. ఇది అప్పుడే పిచ్చులు ఊడిపోయినాయి. ఇవి లీకేజ్ ప్రాబ్లమ్స్. ఇవి.
మొత్తం కారుతున్నాయి ఎక్కడ ఎక్కడ వాన కొట్టినా.
వర్షం పడితే లీకేజ్, ఇదంతా ఘోరమైన పరిస్థితి.
మొత్తం నీళ్ళు.
మొత్తం నీళ్ళు.
ఇక్కడ నుంచి మాది మొత్తం కర్రే.
ఇది నేను ఎట్లా ఉండాలి? రోజు పాములు వస్తున్నా కొద్దీ భయం భయం భయపడుకుంటా.
ఎట్లా ఉన్నది?
ఆ పైన ఆగో అది చేయించలేరు నిన్న, అది ఇది.
ఇది పూర్తిగా లింక్ ఇది.
ఆ,
ఇలాగే లీకే ప్రాబ్లం ఏర్పడతాయి.
ఏ రకంగా ఉండాలి ఎట్లా లేక లేదా.
హలో.
అద్దాల గురించి ఐదు వేలు ఇస్తే పెడతాడట నాకు అద్దాలు.
ఆ, ఎవరు?
ఎవరంటే ఆయనకి ఇచ్చిన వాళ్ళు అప్పుడు ఇచ్చిన అది కాంట్రాక్ట్ గణేష్ ఏమో వాళ్ళ పార్ట్నర్ వాళ్ళు.
కాంట్రాక్ట్ పట్టుకున్నారు. గణేష్. గణేష్ గణేష్.
ఈ గోస గోసలు ఎత్తుంది ఏం లిఫ్ట్ గురించి భయం ఉన్నది.